హాయ్ అండి, అందరికి నమస్కారం. TATA Intra v50 gold కట్టుబడి అయిన తర్వాత చేయించుకునే సపరేట్ వర్క్ అంటే ఎలక్ట్రికల్ వర్క్ కానీ, పెయింటింగ్, స్టిక్కరింగ్, ఇంటీరియర్ డెకరేషన్, సీట్ కవర్లు, సీలింగ్లు లాంటి సపరేట్ వర్క్ మొత్తం కాంట్రాక్ట్ లో చేసామండి. దీనికి కట్టుబడి అయిన తర్వాత ముందుగా kamanpattilu వర్క్ స్టార్ట్ చేసామండి. దీనికి వచ్చేసి బ్యాక్ సైడ్ 2+2 వేసామండి, ఫ్రంట్ 1+1 వేసాము. ఆ కమాన్ పట్టీల వర్క్ అయిపోయే లోపు సీట్ కవర్లు, ఎలక్ట్రికల్ వర్క్ కూడా స్టార్ట్ అవుతుందండి. అలాగే పెయింటింగ్ కూడా ఒక కోటింగ్ ఫ్రేమర్ వేస్తామండి. ఈ ఫ్రేమర్ ఆరిపోయే లోపు kamanpattilu వర్క్ కూడా కంప్లీట్ అయిపోతుంది. నీట్ గా ఫ్రేమర్ ఆరిన తర్వాత ఈ విధంగా paint వేసామండి. ఆ పెయింటింగ్ తర్వాత స్టిక్కరింగ్ వర్క్, ఎలక్ట్రికల్ వర్క్ ఒకే చోట అయిపోతుందండి. ఆ స్టిక్కరింగ్ వర్క్ అయిపోయిన తర్వాత ఫైనల్ లో ఈ విధంగా బండి లుక్ వచ్చిందండి. బ్యాక్ సైడ్ ట్రక్ కి అటు మూడు ఇటు మూడు ఎల్ఈడి లైట్లు వేసామండి. బ్యాక్ సైడ్ కూడా గ్రీన్ రెడ్ ఎల్ఈడి లైట్లు రెండు వేసామండి. స్పీకర్ వచ్చేసి 40 వాట్స్ స్పీకర్ వేసామండి. కేబుల్ guard వచ్చేసి అడ్వాంటెక్ WSC cable guard వేసామండి. ఫ్యాన్ కూడా ఒకటి ఫిక్స్ చేసాము. ఇంటీరియర్ డెకరేషన్ వచ్చేసి కింద ఫ్లోర్ మ్యాట్ వేసామండి. అలాగే సీట్ కవర్స్, రెండు సీట్ల మధ్యలో దిండు, పైన సీలింగ్, బ్యాక్ సైడ్ గ్లాస్ కి కర్టను, ఇటు డాష్ బోర్డ్ మీద గడ్డి మ్యాటు. ఈ విధంగా మీ వాహనాలకు కూడా టోటల్ వర్క్ కాంట్రాక్ట్ లో కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో నెంబర్ ఉంటుందండి, ఫోన్ చేయండి. వాట్సాప్ నెంబర్ కూడా ఇదేనండి. ఈ వీడియో నాకు వాట్సాప్ చేసినట్టయితే టోటల్ వర్క్ కాంట్రాక్ట్ లో ఎంత అవుతుందో మీకు ఎస్టిమేషన్ చెప్తానండి. ఓకే అనుకుంటే వెహికల్ తీసుకొస్తారు కానీ. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి.